నాకు ఈగ సినిమాలో అయితే ఫస్ట్‌లీ సినిమా పేరు ఈగ. విషయం ఏంటంటే సినిమా మొత్తం ఈగుంటదా? ఈగుంటే అసలు సినిమాలో ఇంకేముంటది అసలు?
<chuckles>
మనకు కావాల్సిన ఎంటర్‌టైన్‌మెంట్ ఎలా దొరుకుతుంది? అంటే మనం ఎంటర్‌టైన్ అవ్వడం అంటే ఓన్లీ జోక్స్ ఉంటేనో, లేదంటే నాలుగు పాటలు ఉంటేనే కాదు. కంటెంట్ బావుండి, కథ కూడా బావుంటే మనం తెలియకుండానే ఇన్వాల్వ్ అయిపోతాం కదా!
అవును.
సో, ఈ సినిమాలో నాకు పర్టిక్యులర్‌గా నాని వెంట పడుతుంటే యాస్ ఎ బాయ్ నాకు అనిపిస్తుంటదనమాట. అరే! ఏదో నేనే వెంటపడుతున్నట్టు ఒక అమ్మాయి వెనక ఆ టైప్‌లో మనం ఇమాజిన్ చేసుకుంటాం గదా!
అంటే నువ్వు లీనమైపోయావా?
ఆ! అంటే అదే నేను చెప్తున్నా. మనం తెలియకుండానే అందులో ఇన్వాల్వ్ అయిపోతాం కదా!
ఆహా! హ్మ్.
సమంత వెనక మనమే పడుతున్న ఫీలింగ్ మనకొస్తుంటదనమాట. సీరియస్‌లీ సమంత that two బిగినింగ్‌లో వచ్చిన సినిమా గదా! ఆల్‌మోస్ట్ సమంత కెరియర్‌లో చాలా బ్యూటిఫుల్‌గా ఉంటదసలు సమంత. ఎంత క్యూట్ ఉంటది. ఆహ్, 'ఏమాయ చేసావే' అండ్ ఇలాంటి ఈ ఈగ ఈ సినిమాలన్నిట్లో కూడా చాలా క్యూట్ ఉంటది. అండ్ నాని కూడా ఆఫ్‌కోర్స్ అమ్మాయిలకి అందరికీ చాలా బాగా ఫేవరెట్ కదా నాని అంటే.
హ్మ్.
సో, నాని కూడా చాలా బావుంటాడు. తన వెనక పడుతుంటాడు. ఆ సీన్స్ అన్ని కూడా నాకు ఎలాగనిపిస్తుంటాయంటే, అరే నిజం మనం కూడా ఇలా వెంట పడుతున్నామేమో, ఆ!
<chuckles>
తన కోసం అది వాడేమో తన కోసం ట్రై చేస్తూ టెంపుల్ నాకు బాగా గుర్తుండిపోయే సీన్ ఏంటంటే, టెంపుల్‌లో వాడికి ప్రసాదం పెట్టకపోతే అంటాడు కదా!
హ్మ్.
నీకందరికీ పెట్టి నా ఒక్కడికే పెట్టలేదంటే నేనెంత స్పెషల్ రా తనకంటాడు కదా!
అవును. అవును.
అంటే పిచ్చంటారండి దీన్ని అంటాం కదా మనం.
హ్మ్.
ప్రేమ పిచ్చిదే అని చెప్పడానికి one of the most example ఇచ్చే సీన్ అనమాట అది.